బ్రహ్మపుత్ర నదిపై చైనా నిర్మిస్తున్న భారీ జల విద్యుత్ ప్రాజెక్టుకు కౌంటర్ గా భారత్ కూడా మెగా డ్యాం పనులకు శ్రీకారం చుట్టింది. చైనా ప్రాజెక్టుపై భారత్, బంగ్లాదేశ్లు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నప్పటికీ బీజింగ్ మొండిగా ముందుకెళ్తుంది. ఈ క్రమంలోనే చైనాకు దీటుగా అరుణాచల్ ప్రదేశ్లోని దిబాంగ్ నదిపై పై మెగా డ్యాం నిర్మిస్తుంది. జల విద్యుత్ కేంద్రంతో పాటు డ్రాగన్ విడుదల చేసే వరదను తట్టుకునేలా డ్యాంను నిర్మించనుంది. భారత్ సరిహద్దుల్లో టిబెట్లోని బ్రహ్మపుత్ర నదిపై చైనా భారీ జల విద్యుత్ ప్రాజెక్ట్ నిర్మిస్తున్న నేపథ్యంలో వ్యూహాత్మక భద్రతలో భాగంగా భారత్ కూడా మెగా డ్యాం కు శ్రీకారం చుట్టింది. అరుణాచల్ ప్రదేశ్లోని దిబాంగ్ నదిపై పదిహేడు వేల కోట్లతో మెగా డ్యాం ను నిర్మిస్తున్నట్టు అధికార వర్గాలు వెల్లడించాయి. ఈ భారీ డ్యాం ద్వారా పెద్ద మొత్తంలో నీటి విడుదల చేసి భారత్లో కృత్రిమ వరదలు సృష్టించే ప్రమాదం ఉందని అనుమానాలు ఉన్నాయి. చైనా కుట్రలను తిప్పికొట్టే లక్ష్యంతో భారత్ కూడా అరుణాచల్లో మెగా డ్యాం నిర్మాణం చేపట్టినట్టు అధికార వర్గాలు పేర్కొన్నాయి. చైనా విడుదల చేసే వరదను ఈ మెగా డ్యాం ద్వారా మళ్లించేందుకు ప్రణాళిక రూపొందించినట్టు తెలిపాయి. రెండు వేల ముప్పై రెండు కల్లా ఈ మెగా డ్యాం ను అందుబాటులోకి తీసుకొచ్చేలా పనులు సాగుతున్నాయి. టిబెట్లోని బ్రహ్మపుత్ర నదిపై చైనా ఇటీవల భారీ జల విద్యుత్ ప్రాజెక్ట్ నిర్మాణాన్ని ప్రారంభించింది. దీనిపై భారత్, బంగ్లాదేశ్లు ఆందోళన వ్యక్తం చేశాయి. చైనా జల విద్యుత్ ప్రాజెక్ట్ ప్రభావం దిగువన ఉన్న దేశాలపై పడుతుందని భారత్ ఆందోళన వ్యక్తం చేసింది. చైనా ప్రాజెక్ట్ పూర్తయితే భారత్లోని బ్రహ్మపుత్ర నది పూర్తిగా ఎండిపోయే ప్రమాదం ఉంది. ఈ ప్రాజెక్ట్ కు వాటర్ బాంబ్ గా వినియోగించుకొని భారత్ లో కృత్రిమ వరదలు సృష్టించే ప్రమాదం ఉందనే వార్తలు ప్రచారంలో ఉన్నాయి. భారత్ లో ఈ ప్రాజెక్ట్ పై ఆందోళన వ్యక్తం చేస్తున్నప్పటికీ బీజింగ్ మాత్రం మొండిగా ముందుకు పోతుంది. ఈ క్రమంలోనే అరుణాచల్లో మెగా డ్యాం నిర్మాణానికి గతేడాది ముఖ్యమంత్రి పెమా ఖండూతో కలిసి ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన చేశారు. బ్రహ్మపుత్ర నదిపై చైనా నిర్మిస్తున్న జల విద్యుత్ ప్రాజెక్ట్ నుంచి వచ్చే వరదను తట్టుకునే విధంగా భారత్ మెగా ప్రాజెక్ట్ నిర్మాణం ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ ద్వారా విద్యుత్ ఉత్పత్తితో పాటు హఠాత్తుగా చైనా విడుదల చేసే వరదను నిల్వ చేసుకునేలా మల్టీపర్పస్ విధానంతో డిజైన్లు చేసినట్టు National Hydro Electric Power Corporation వెల్లడించింది. రెండు వందల డెబ్బై ఎనిమిది మీటర్ల ఎత్తుతో నిర్మించే ఈ ఆనకట్ట దేశంలోనే అత్యంత భారీ ప్రాజెక్ట్ అని తెలిపింది. సుమారు పదకొండు వేల మిలియన్ యూనిట్ల విద్యుత్ను ఈ ప్రాజెక్ట్ ద్వారా ఉత్పత్తి చేయనున్నట్టు పేర్కొంది.